ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పాకాల సరస్సు పరవళ్లు తొక్కుతోంది. మత్తడి దూకుతున్న జల సవ్వడుల్లో సందర్శకులు తడిసి ముద్దవుతున్నారు. పండుగలు కలిసి రావడంతో ప్రజలు ప్రకృతిలో విహరిస్తున్నారు. సరస్సు అందాలను తిలకిస్తూ బోటింగ్ చేస్తున్నారు. చుట్టూ దట్టమైన అడవి, కొండల మధ్య నాటి కాకతీయ రాజులు నిర్మించిన ఈ తటాకంలో ఓలలాడుతున్నారు. వరంగల్ జిల్లాలోని ఈ సరస్సు వద్ద సౌకర్యాలు మరింత మెరుగుపరిస్తే బాగుంటుందని పర్యాటకులు కోరుతున్నారు.
వరంగల్ నుంచి 45 కిలోమీటర్ల దూరంలో పాకాల సరస్సు ఉంది. దట్టమైన అటవీ ప్రాంతమైన ఖానాపురం మండలం అశోక్ నగర్ శివారులో చుట్టూ కొండల నడుమ కాకతీయుల కాలంలో ఈ సరస్సు నిర్మించబడింది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పాకాల సరస్సు గత కొద్ది రోజులుగా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి బాట పడుతుండటంతో సందర్శకుల రద్దీ పెరుగుతుంది. పర్యాటకుల తాకిడికి అనుగుణంగా కొద్ది రోజుల క్రితం నిలిచిపోయిన బోటింగ్ను అధికారులు తిరిగి ప్రారంభించారు. చిన్నపిల్లల పార్కు, సీతాకోకచిలుక పార్కు అభివృద్ధి చేశారు. కొత్తగా రోడ్డు నిర్మాణ పనులు చేపట్టడంతో కొద్ది రోజులుగా పర్యాటకుల తాకిడి పెరిగింది. ఈ వర్షాకాలంలో సమృద్ధిగా వర్షాలు కురవటంతో సరస్సు మొత్తం నిండుకుండలా మారి 45 రోజులుగా మత్తడి దూకుతూ పరవళ్లు తొక్కుతుంది. దీనికి తోడు బతుకమ్మ, దసరా పండుగ రావటంతో సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చి ఆడిపాడి గడుపుతున్నారు.
ఎక్స్పీరియన్స్ ఇది చాలా బాగుంది. ఇంతకుముందు ఇవన్నీ అంత లేకపోతుండే. ఇప్పుడు ఇక్కడ చాలా డెవలప్ చేసిర్రు. ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా చాలా అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ మత్తడి దగ్గర కూడా కొంచెం క్రొకోడైల్స్ వాటి నుంచి వాళ్ళు అక్కడ ఉండి కొంచెం మంచిగా చూసుకుంటున్నారు దగ్గర ఉండి.
సో నేచర్ వైజ్గా చూసుకుంటే ఎక్కువ మంది మాల్స్ అక్కడ ప్రిఫర్ చేస్తారు. ఇక్కడ కొంచెం రిలాక్స్ అవ్వడానికి, అంటే మొబైల్ వరల్డ్కి దూరంగా ఉండడానికి చాలా బెటర్. చాలా చాలా నేచర్ వైజ్గా అయితే చాలా క్యూర్ అవ్వచ్చు, రిఫ్రెష్ అవ్వచ్చు. మంచిగా ఒక పండుగ అని కాకుండా కూడా మంచిగా రిఫ్రెష్ అయ్యి రావచ్చు.
సహజ సిద్ధమైన పాకాల సరస్సు ఎంతో ఆహ్లాదాన్ని పంచుతుందని పర్యాటకులు అంటున్నారు. ఉరుకుల పరుగుల జీవితంలో ఉల్లాసాన్ని నింపాలంటే పాకాల సరస్సును సందర్శించాలని చెబుతున్నారు. తాగునీటితో పాటు మూత్రశాలలు, విశ్రాంతి గదులను ఏర్పాటు చేస్తే మరింత బాగుంటుందని తెలిపారు.
ఈ పాకాల చెరువు అనే దానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. కాకతీయులు కట్టించినటువంటి చెరువు ఇది. చెరువుగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ సహజమైనటువంటి ప్రకృతిని హైదరాబాదు అంటే తదితర మెట్రోపాలిటన్ సిటీస్కి భిన్నంగా సహజమైన ప్రకృతి వనరులు ప్రకృతిలో ఉంది కాబట్టి దీన్ని డెవలప్ చేస్తే ఇంకా ఎంతో మంది పర్యాటకులు వచ్చి ఈ యొక్క ప్రకృతి సహజమైనటువంటి చెరువును సందర్శించుకొని వారు ఆనందపడేటువంటి పరిస్థితి ఉందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం.
చుట్టాల మార్గంగా వచ్చిన చుట్టాలందరూ కూడా దీన్ని ఒక పర్యాటక విహారయాత్రలాగా భావించి వారందరూ వచ్చి ఇక్కడ సేద తీర్చుకోవడం, ఆనందపడడం, ఆహ్లాదకరంగా ఉందని ఆస్వాదించడం లాంటివి చేస్తున్నారు. కాబట్టి జనాన్ని ఆకర్షించాలంటే మనం కూడా వారికి అనుకూలంగా కొన్ని పరిస్థితులు ఏర్పాటు చేయాలని ఆశపడుతున్నామండి.
నర్సంపేటలో ఇక్కడ చూడవలసిన ప్లేస్, the best place ఏది నియర్ బై పిల్లల కోసము అవన్నీ సెర్చ్ చేస్తే పాకాలను వచ్చింది. ఇక్కడ నేచర్, ఈ అట్మాస్ఫియర్, కూల్ ఇదంతా కూడా బాగుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తాము. బిఫోర్ లాస్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఇంప్రూవ్మెంట్స్ చాలా బాగున్నాయి.
ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకుని పాకాల సరస్సును మరింత అభివృద్ధి చేస్తే పరిసర గ్రామాల ప్రజలకు జీవనోపాధి కలుగుతుందని స్థానికులు అంటున్నారు.